నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Kolkata RG Kar ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్ అత్యాచారం హత్య కేసులో మమతా బెనర్జీ సర్కార్పై మరోసారి సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అత్యాచారం హత్య జరిగిన ట్రైనీ డాక్టర్ శవాన్ని శవ పరీక్షకు పంపే విషయంలో ప్రభుత్వం అనుసరించిన తీరుపై విస్మయం వ్యక్తం చేసింది. ఈ విషయంలో సిబిఐని మరోసారి తాజాగా దర్యాప్తు నివేదిక ఇవ్వాలని చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. kolkata trainee doctor ఘటనపై విచారణ జరుపుతున్న సుప్రీంకోర్టు ధర్మాసనానికి సిబిఐ స్టేటస్ రిపోర్టును సమర్పించింది. ఇందులో తమకు ఎదురైన అడ్డంకుల్ని సైతం పేర్కొంది. దీనిపై స్పందించిన సుప్రీం ధర్మాసనం పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంపై ప్రశ్నల వర్షం కురిపించింది. అసలు మృతదేహానికి అధికారిక అనుమతి లేకుండా శవ పరీక్ష ఎలా చేశారని ప్రశ్నించింది. అంతేకాదు, చలాన్ లేకుండా పోస్టుమార్టానికి డెడ్ బాడీని ఎలా అప్పగించారని నిలదీసింది. దీనిపై స్పందించిన సిబిఐ అసలు చలాన్ లేకుండా డెడ్ బాడీకి వైద్యులు కూడా తీసుకోరని, తమ దర్యాప్తులో ఎలాంటి చలాన్ తమకు దొరకలేదని చెప్పింది. అంటే ఇది ఆత్మహత్యగా చిత్రీకరిస్తూ అసలు వాస్తవాలను దాచిపెట్టడానికి మమత సర్కారు ఏ విధంగా ప్రయత్నం చేసింది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఘటన జరిగిన 14 గంటల తర్వాత ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయాల్సి వచ్చిందో చెప్పాలంది. ఇలాంటి సంఘటనలు జరిగితే వెంటనే ఎఫ్ఐఆర్ నమోదవ్వాలి, కానీ 48 గంటల వరకు కూడా ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు కాలేదు అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఇక మృతదేహం లభ్యమైనప్పటి నుంచి పోస్ట్ మార్టం వరకు చోటు చేసుకున్న ప్రతి అంశంపై లోతుగా దర్యాప్తు చేయాలని సిబిఐని సుప్రీం ధర్మాసనం ఆదేశించింది. మరోవైపు ఈ మొత్తం ప్రక్రియ వీడియో తీశారా లేదా బెంగాల్ ప్రభుత్వం తరపున హాజరైన సీనియర్ న్యాయవాది కపిల్ సిబాల్ని అడిగింది. దీనికి సమాధానమిస్తూ అంతా వీడియో తీశారని తెలిపారు. అలాగే బెంగాల్ ప్రభుత్వం ఆర్జీకర్ ఆసుపత్రి వద్ద బందోబస్తుకు పంపిన సిబిఎస్ఎఫ్ బలగాలకు సహకరించడం లేదని కేంద్రం ఆరోపించింది. దీంతో కేంద్రం బెంగాల్ ప్రభుత్వం మాట్లాడుకుని ఈ సమస్య పరిష్కరించుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అలాగే వైద్యుల సమ్మెలో ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 23 మంది రోగులు మరణించారని ప్రభుత్వం చేసిన విజ్ఞప్తిపై రెసిడెంట్ వైద్యులందరూ 10వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు విధుల్లోకి చేరాలని, లేకపోతే క్రమశిక్షణ చర్యలకు సిద్ధంగా ఉండాలని సుప్రీంకోర్టు హెచ్చరించింది. తదుపరి విచారణను ఈ నెల 17కు వాయిదా వేసింది. ఏదేమైనా కానీ ఆర్జీకర్ కాలేజీలో జూనియర్ డాక్టర్కి సంబంధించి వాస్తవాలను దాచిపెట్టే ప్రయత్నం కాలేజీ యాజమాన్యమే కాదు, ప్రభుత్వం, పోలీసులు కూడా చేశారు అనే విషయం సిబిఐ ఎంక్వైరీలో తేలడంతో పాటు సుప్రీంకోర్టు ప్రశ్నలతోటి చాలా మందిలో లేవనెత్తింది. అంటే దొంగ ముసలి కన్నీరు కార్చే ఈ మమతా బెనర్జీని ఏం చేయాలి మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో పెట్టి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం కూడా ఆర్ వాయిస్ని సంప్రదించవచ్చు 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. So please subscribe our channel, support our channel. జై హింద్.